మేమైతే స్వరూప వాళ్ళ ఊరైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ ఎలా ఉంటుందో వ్లాగ్ అయితే చూ చూపిస్తాము, మీరు కూడా రండి.
ఓకేనండి, ఇక్కడైతే ఫస్ట్ టైం వదిన వాళ్ళతో కలిసి మా ఊరైతే వెళ్ళటం. ఇంకా అందరం కలిసి అయితే ఆటోలో వెళ్తున్నాం అనమాట. మా ఊరు వెళ్ళడానికి ఒక ట్వంటీ కిలోమీటర్స్ మీటర్స్ అయితే ఉంటుంది. వదిన వాళ్ళతో చిన్న అత్తయ్యతో కలిసి రావడం అయితే చాలా హ్యాపీగా ఉందండి. జర్నీ చేస్తుంటే ఇంకా ఆటోలో అయితే పిల్లలందరూ పడుకున్నారు, ఇంక విసిగించలేదు. హ్యాపీగా జర్నీ చేసుకుంటూ వచ్చేసాము. ఇలా సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తుంటే జర్నీ చేసినట్టే లేదండి. ఇంకా వదిన వాళ్ళతో ఇలా సరదాగా అయితే ఆటోలో అయితే వెళ్ళాము. చాలా హ్యాపీగా అనిపించిందండి. అమ్మ కూడా నేను చెప్పలేదు వస్తున్నామని, ఇంకా వదిన వాళ్ళు ఒక్కళ్ళే వస్తున్నారు అనేసి అయితే చెప్పాను. నేను రావట్లేదమ్మా, వదిన వాళ్ళు వస్తున్నారని అని చెప్తే సరేలే అని చెప్పింది. కానీ అమ్మ సర్ప్రైజ్ ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ వెళ్ళేసరికి అమ్మ అయితే వేరే వాళ్ళ ఇంటి పక్కన అయితే ఉందన్నమాట. ఇంక మమ్మల్ని చూసి వచ్చింది. ఇంక సర్ప్రైజ్ లేదు ఏం లేదు, నార్మల్గా ఉంది.
టామీ.
బాగున్నా అత్తయ్య?
ఉమ్.
ఏ వాణి బాగున్నావా? బాగు రమాదేవి.
ఉమ్.
కాళ్ళు చేతులు కడుక్కొని అయితే ఇంట్లోకి అయితే వెళ్ళామండి. ఇంకా వెళ్ళిన తర్వాత కరెంట్ అయితే లేదనమాట. ఇంటి ముందే ఒక వేప చెట్టు అయితే ఉంది, ఇంకా చల్లగా ఉండదనేసి అయితే అమ్మ అక్కడ మంచాలు అయితే వేసింది. ఇంకా బయటకైతే కూర్చున్నాము. బయటికి వెళ్ళి పిల్లలు ఇసుకిస్తారు కదా అనేసి అయితే ఇంక కరెంట్ వచ్చే అంతసేపు బయట కూర్చోవచ్చు అనేసి అయితే బయటకు వెళ్ళిపోయాము. చూడండి, చూడటానికి ఎలా ఎంత ఆనందంగా ఉందో కదా. ఫ్యామిలీ మొత్తం ఒక గ్యాదర్ అయ్యి ఒక దగ్గర ఉండి మాట్లాడుకుంటూ సరదా సరదాగా ఆడుకుంటూ ముచ్చట్లాడుకుంటూ చాలా బాగుంటుంది కదండి. మీలో ఎంతమంది ఇలా ఉంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఇలా ఉండటం అంటే చాలా ఇష్టము. ఇంకా కొంచెం సేపు అయితే ఇక్కడ కూర్చొని ఇంకా అమ్మ అయితే డ్రింక్ తెప్పించింది. ఇంకా డ్రింక్ అయితే తాగాము. ఇంకా ఎవరికి ఎంత కావాలంటే అంత తాగేసి కాసేపు కూర్చొని ఇంక ముచ్చట్లు ఆడుకుంటూ సరదా సరదాగా ఇక కొంచెం సేపు అయితే ఉన్నాము. తర్వాత ఇంకా అత్తయ్య వాళ్ళ సొంత చిన్నమ్మ అయితే ఉందన్నమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళామండి.
వరుసగా వస్తున్నారు
నువ్వు చిన్న తాట.
చిన్నగా. ప్లేస్ ఇల్లు తీసేశారు. మరేమనుకుంటున్నావా? ఇటు తీసే ఉందిగా. బాగున్నా పెద్దమ్మా?
బాగున్నా అత్తయ్య?
బాగున్నా.
అమ్మో, కొబ్బరి చెట్టు ఏదో ఉండాలిగా.
ఇంకా కొంచెం సేపు అయితే కూర్చున్నాము. ఇంకా పెద్ద వదిన వాళ్ళ పెళ్లి ఫొటోస్ వస్తాయి అయితే చూస్తున్నారనమాట. పెళ్లి ఫోటోలు చూసుకుంటూ సరదాగా సరిపోయిందండి. ఇంక పిల్లలతో కూడా, పిల్లలు కూడా మేము చూస్తాం మేము చూస్తాం అనేసి అయితే చూస్తూ ఉన్నారు. అలా కొంచెం సేపు గడిచిన తర్వాత ఇంకా అయితే భోజనం అయితే ప్రిపేర్ చేశారు. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాము. భోజనం చేసిన తర్వాత ఇంకొంచెం సేపు అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా టైం అయితే అప్పటికే సెవెన్ థర్టీ అలా అవుతుందండి. ఇంకా అయితే ఉండవలసి వచ్చింది ఇంకా పిల్లలతో కలిసి. ఇంకా అమ్మ వాళ్ళ ఊరు కూడా అదే కదా, ఇంకా అక్కడే ఒక రోజు అయితే ఉన్నాము. ఇంకా అమ్మ నెక్స్ట్ డే వదిన వాళ్ళకి లంచ్ అయితే ప్రిపేర్ చేసిందనమాట. ఇంకా చికెన్ కర్రీ చేసింది, అలానే వైట్ రైస్ అయితే ప్రిపేర్ చేసింది, అలానే పెరుగు కూడా తీసుకొచ్చాము. ఇంకా సరదాగా ఇంకా వదిన వాళ్ళు వచ్చే లోపల అయితే మొత్తం ప్రిపేర్ చేసి అయితే ఉంచాము.
హాయ్ చెప్పు.
Hi hi friends, welcome to channel.
నువ్వు చెప్పినా హాయ్ చెప్పు.
చెప్పురా.
హాయ్ చెప్తుంది.
ఇంకా వదిన వాళ్ళు అయితే వచ్చేసారు.
Hi friends.
Hi friends, hi friends.
Hi friends.
Day two నుంచి
Hi friends.
Day one day two కాదు, అయిందా?
వాళ్ళకి స్నానం చేయించినా ఉన్నా ఇంకా అన్నం తినిపో.
హాయ్ ఫ్రెండ్స్. పిల్ల పిల్ల హాయ్ ఫ్రెండ్స్.
పిల్ల
చిన్న మేక కూడా పట్టింది.
బాగానే చేస్తున్నావు బాగున్నా బాను.
పిల్ల అని చెప్పిద్దంటే ఇంకా పిల్ల చెప్పిద్దంటమ్మ.
చెప్పాను నాన్న.
హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్
అయిపోయింది మాకు వద్దులే.
కాదు, చిన్న మేక కూడా పట్టింది. మరి నీకు పట్టిందా?
నువ్వు వచ్చిందిరా.
Hi friends, hi friends, hi friends.
అండి వదిన వాళ్ళు అయితే వచ్చేసారు కదా, మేము కూడా రెడీ అయిపోయాము. ఇంకా లంచ్ చేసి అయితే ఇంకా తిరిగి మా ఊరైతే వెళ్ళిపోవడమే. ఇంకా అందరం కలిసి గుండ్రంగా కూర్చున్నాం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. వన్ డే ఉన్నా కానీ అది సరిపోలేదు, అంత హ్యాపీగా ఉంది. ఇలా మాట్లాడుకుంటూ సరదాగా సాగిపోయిందండి. ఇంక చాలా హ్యాపీగా అనిపించింది వదిన వాళ్ళని మా ఊరు తీసుకుని వెళ్ళి అదంతా చూపించడం. వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపించింది. మా ఊరు కూడా చాలా బాగా నచ్చిందని అయితే అన్నారు.
రిషి పెద్ద చిన్న
చిన్నదే.
చిన్నదే.
ఆ.
ఎవరు ఎవరు అనుకున్నావు?
నువ్వు
వేసుకున్నా. అవి లేదు నడవదు.
అమ్మాయి చిన్నబాబు సోచన మీద దాంట్లో చూడండి,
చికెన్లో నేను తింటా, కూరలోనే తింటా. ఏం చిన్నమ్మా?
కళ్ళు భలే పోతుంది అసలు.
పిలిచాడా పిలిచాడా? తాగునా?
మొత్తం పోసే ఉన్నాయి.
తాగు తాగురా.
వదిన వాళ్ళు ఫస్ట్ టైం ఆ ఊరైతే రావడం, అందుకనే వదిన వాళ్ళకైతే చీరలు అయితే అమ్మ పెట్టిందనమాట.
ఓకేనండి, ఊరికైతే వెళ్ళిపోతున్నాము.
పదరా ఊరి పదరా.
మో?
అమ్మ నిన్ను ఎంత కొడకలాడుతుంది.
అమ్మా నిన్ను అరిచేది అతను మాత్రం.
అక్కడ పిల్లలు ఉండమంటే ఉండలేదు పిల్ల.
అమ్మమ్మ బాయ్ చెప్పు.
ఆ?
పిల్లగాళ్ళు ఉన్నారు అందరూ.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఊరికి వెళ్తున్నా.
జాగ్రత్త అత్తయ్య.
ఇక్కడికి నిన్న వచ్చా, ఇక వెళ్తున్నా.
పైకి ఎక్కువ.
నేనే
స్వరూప, నువ్వు రమ్మకు పైకి ఎక్కండి.
ఆ. అటు ధరను కూర్చుంటాడు, నేను వీడియోలు తీయాలిగా.
ములక్కాయలని కోస్తున్నారు.
ఉమ్. ఆ. మా
ఊరు ఎలా ఉంది?
చాలా బాగుంది.
మమ్మల్ని మంచిగా చూసుకున్నారు.
మంచి రిసీవ్ చేసుకున్నారు, చాలా బాగా చూసుకున్నారు.
మాకు మా ఇంటికి వెళ్తే చాలా హ్యాపీగా ఉంది.
అత్తయ్య అయితే మాకు కొత్త బట్టలు కూడా పెట్టారు.
ఫస్ట్ టైం కదా, మాకు చాలా మంచిగా అనిపించింది. నాకు అంతకంటే రావు అనుకో.
అవును, చాలా హ్యాపీగా ఉన్నా.
కాకపోతే మేము వెంటనే వద్దాం అనుకున్నాం కాబట్టి ఒక నైట్ ఉన్నాం.
ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్, ఎంజాయ్ ఫుల్ ఎంజాయ్ చేసినాం.
ఫుల్ ఎంజాయ్ చేసినాం, మామూలుగా చేయలేదు అసలు. కాకపోతే ఒక రోజు ఉందామనేసి ఇద్దరం వద్దామనేసి అనుకున్నాం, కానీ నైట్ అయితే ఉండమని చెప్పారు అత్తయ్య వాళ్ళు. ఇంక ఉన్నాము, కానీ బాగా ఎంజాయ్ చేసినాం. అనుకోకుండా మంచి జరిగింది ఊరు, బాగా ఎంజాయ్ చేసినాం.
మంచిగా చూసారు మమ్మల్ని కూడా.
సమ్మర్ హాలిడే మాకు ఇలా గడిచిపోయింది.
మమ్మల్ని కూడా మంచిగా చూసుకున్నారు ఫ్రెండ్స్.
చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది మాకు వెళ్ళొచ్చినందుకు.
మమ్మీ హాయ్ ఫ్రెండ్స్ చెప్పమనండి.
వద్దు వద్దు.
Hi friends,
Okay,
Hi
Bye friends.
bye bye.
Bye friends,
okay, bye.
bye friends.
మేము వెళ్ళిపోతున్నాం.
మీ మొహాలకి వెళ్ళి ఎందుకు చదువుతున్నారని.
Bye friends.
Okay friends, మా ఊరు ప్రయాణం అయితే ఇలాగ జ- సాగిపోయింది. ఫుల్ వీడియో చూస్తా చూసారని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మొదటిగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Bye.